రేవంత్ రెడ్డే కదా. మరి రాజీనామా చేయకుండా పార్టీలు మారితే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపండి అని పిలుపునిచ్చిన నువ్వు, మరి ఎమ్మెల్యేకు రాజీనామా చేయకుండానే నువ్వు పార్టీలో చేర్చుకొని నువ్వే కండువా కప్పితే మరి నీ మాట వర్తించాలా? రాళ్లతో కొట్టాల్సింది కడియం శ్రీహరినా? రాళ్లతో కొట్టాల్సింది నిన్న? రాజీనామా చేయని ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా కాంగ్రెస్ లో చేరిన ఆయన రాళ్లతో కొట్టాలి. రాజీనామా చేయకుండా పార్టీలో చేరితే రాళ్లతో కొట్టి చంపండి నేను చూసుకుంటా అన్నా, నిన్ను రాళ్లతో కొట్టాలనా? రేవంత్ రెడ్డే కదా. మరి రాజీనామా చేయకుండా పార్టీలు మారితే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపండి అని పిలుపునిచ్చిన నువ్వు, మరి ఎమ్మెల్యేకు రాజీనామా చేయకుండానే నువ్వు పార్టీలో చేర్చుకొని నువ్వే కండువా కప్పితే మరి నీ మాట వర్తించాలా? రాళ్లతో కొట్టాల్సింది కడియం శ్రీహరినా? రాళ్లతో కొట్టాల్సింది నిన్న? రాజీనామా చేయని ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా కాంగ్రెస్ లో చేరిన ఆయన రాళ్లతో కొట్టాలి. రాజీనామా చేయకుండా పార్టీలో చేరితే రాళ్లతో కొట్టి చంపండి నేను చూసుకుంటా అన్నా, నిన్ను రాళ్లతో కొట్టాలనా?